అమ్మా భగవాన్ శరణం. ఈరోజు చాలా ఆనందకరమైన రోజు. మన సనాతన సాంప్రదాయాలు గుర్తు తెచ్చుకోండి. పెద్దలందరినీ కూడా ఆశీర్వచనాలు పొందేవారు. కన్న తల్లిదండ్రులు మించిన దైవం లేదు. ప్రతి విద్యార్థి కావచ్చు, ప్రతి ఒక్కరూ కావచ్చు, జీవితంలో ఏ పని చేసినా వాళ్ళ సక్సెస్ మార్గంలో ముందుకు వెళ్ళేవారు. అంటే పెద్దల యొక్క ఆశీర్వచనం అంత ముఖ్యమండి. అయితే ఇక్కడ భయము మనిషిని బలహీనలు చేస్తుంది. పరంజ్యోతమ్మ భగవాన్ల సహాయం కోరండి, ధైర్యంగా ఉండండి, అన్ని రంగాల్లో కూడా విజయం పొందండి. ఇక్కడ మీరు ఒక్కరు కాదండి, మీరు అనేకము. ఈ విశ్వము జీవితం గురించి, దేవుడి గురించి మనం అవగాహన చేసుకుందాము. మనము అజ్ఞానంలో ఉన్నాము, నేను అనే భ్రమలో జీవిస్తున్నాము. ఈ భవిష్యత్తు, వర్తమానము, గతము ఈ మూడు వేరువేరుగా నీకు అనిపిస్తున్నాయి, కానీ మూడు ఒక్కటే. ఈ ప్రతి దానిలో కూడా నేను అనే విభజన ఉంది. నేను అనే భ్రమ నుంచి మనం బయటికి రావాలి. ఎందుకంటే నేను లేకపోతే ఇంకా ఈ జీవితాలు ముందుకు వెళ్ళవు. ఎందుకు ఈ నేను నేను? అన్నిట్లో మనం ఉన్నాము, గుర్తుపెట్టుకోండి. అందుకనే అంతా మనము ఉన్నాము. శ్రీ పరంజ్యోతమ్మ భగవాన్ ఆశీర్వచనంతో ఈ గొప్ప స్థితి పొందాల. అంటే అన్నిట్లో కూడా మనం ఉన్నామండి. ప్రతి జీవరాశిలో మనం ఉన్నాము, అంతటా మనం ఉన్నాము. అన్నిట్లో నేనే ఉన్నా, అంతా నేనే ఉన్నా, చూసే జ్ఞానమీయవా భగవా, నాకు చూసే జ్ఞానమీయవా. పరంజ్యోతమ్మ భగవాన్ దయతోటి అజ్ఞానాన్ని పటాపంచలు చేసి మనకి జ్ఞానాన్ని కలగజేస్తున్నారు పరంజ్యోతమ్మ భగవాన్లు. మరి ఈరోజు భగవంతుడు మనిషికి ఏకత్వ స్థితిని కూడా ఇవ్వబోతున్నారండి. అంటే మనిషి దేవుడు ఒక్కట అవ్వబోతున్నారు. మనిషి వేరు కాదు, దేవుడి వేరు కాదు. మరి ఇది మనిషి దేవుడితో కలిసి నడుస్తాడు, కలిసి తింటాడు. ఇదండి గొప్ప ఏకత్వ స్థితి. మరి ఇది ఈ లోకంలో భగవంతుడి భూమే స్వర్గలోకాన్ని చేయబోతున్నారు నీ చైతన్య స్థితిని పెంచి. అయితే ఇక్కడ కొన్ని నిర్ణయాలు మనిషికి ఆటంకాలు అయిపోతున్నాయి. ఎందుకంటే ఒక తల్లి చెప్పింది తన కొడుకుకి, బాబు వర్షంలో తడిస్తే నీకు అనారోగ్యం వస్తుంది అని చెప్పింది. ఆ నిర్ణయమే పెద్ద అయ్యే వరకు కూడా జీవితాంతం ఆ నిర్ణయము పనిచేస్తూనే ఉంటుంది. అలాగే మన లోపల కూడా మంచి నిర్ణయాలు, చెడు నిర్ణయాలు కూడా ఉంటాయి. మరి మంచి నిర్ణయాలు జీవితంలో తీసుకున్నప్పుడు మన జీవితము పాజిటివ్గానే మంచిగానే జీవితం నడుస్తుంది.
మరి భగవంతుడి అనుగ్రహంతో మైండ్ is computer అనుకుంటే, నీ యొక్క కంప్యూటర్లో నువ్వు చెడు నిర్ణయాలుగాన నువ్వు ఫీడ్ చేసావు అనుకోండి, అంటే మన లోపల ఆ నిర్ణయాలు ఉంటే దాన్నే మనము చెడు సంస్కారాలను కూడా అంటాము. దాన్ని వదిలివేసుకోవడానికి భగవంతుడు, భగవద్ధర్మము, ఈ ప్రపంచం అంతా కూడా వారి అనుగ్రహంతో ఆ చెడు సంస్కారాల నుంచి విముక్తి చేసి మనుషుల్ని ముక్తుల్ని చేస్తున్నారు, జీవన్ముక్తుల్ని చేస్తున్నారు. పరంజ్యోతమ్మ భగవాన్ ఆ కండిషన్ నుంచి కూడా విముక్తి చేస్తున్నారు. మరి నిజంగా అలాంటప్పుడు జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందనుకుంటున్నారు? అందరిలో కూడా తానుంటాడు, అందరితోటి సహాయం చేస్తాడు, ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇక్కడ సంతోషంగా కాదండి, ఆయన చాలా ఆనందంగా జీవిస్తాడు. ఇక్కడ సంతోషం వేరు, ఆనందం వేరు. సంతోషం అనేది కారణాలతో కూడుకున్నది, ఆనందం అనేది కారణరహితమైన ఆనందము. ఆ కారణరహితమైన ఆనందము ఒక్క భగవంతుడి దగ్గర నుంచి కానీ ఇంకెక్కడి నుంచి ఆశీర్వచనాన్ని నువ్వు పొందలేవు. ఆ దేవుడే మనిషికి ఆనంద స్థితినిస్తున్న సమయం ఇది. మరి అదే అంతర్గత స్వర్ణయుగం ప్రారంభమైపోయింది. అలాంటి ఒక స్వర్ణయుగంలో ఈరోజు మనందరం కూడా జీవిస్తున్నాము. మరి అలాంటి ఒక గొప్ప జీవితాన్ని మనందరం అనుభవించాలా? నేనే కాదు, అందరం కూడా ఈ గొప్ప జీవితాన్ని అనుభవించాలా? అటువంటి మానవ జన్మ ఎంత గొప్ప భాగ్యమో చూడండి. అన్ని జీవరాశుల కంటే ఎన్నో 84,000 కోట్ల జీవరాశులు ఉన్నాయి. అన్నిటికంటే మానవ జన్మ చాలా గొప్పది. అలాంటి మానవ జన్మ తీసుకున్న మనకి ఇంత గొప్ప అనుగ్రహాన్ని, గొప్ప ఆనంద స్థితి పరంజ్యోతమ్మ భగవాన్లు మనకిస్తున్నారు. అందరికీ పరంజ్యోతమ్మ భగవాన్ శరణం. Thank you.